నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Chandu Srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, వైసీపీలో రాజీనామాల పర్వం కొనసాగుతుంది. ఒకళ్ళు లోపలికి వస్తే 10 మంది బయటకు పోతున్నారు. ఇప్పుడు వచ్చినటువంటి లిస్టులతో ఎంతమంది రాజీనామాలు చేస్తున్నారు, ఎంతమంది బయటకు వస్తున్నారు, ఎంతమంది ఏ ఏ పార్టీలోకి వెళ్తున్నారు మనం చూస్తున్నాం. ఎట్లా చూస్తున్నారు ఈ పరిణామాలని?
ఇవన్నీ ఎవరు ఊహించిన విధంగా మారుతుందని అనుకోవాలి. ఎందుకంటే నిన్న దాకా వైసీపీ పార్టీ ఎలా ఉంది అంటే why not 175 అనే దిశ నుంచి అసలు ఎన్ని సీట్లు వస్తాయా, ఈ పార్టీ మళ్ళీ అధికారంలో వస్తుందా అనేది డౌట్ పడే పరిస్థితికి వచ్చింది.
ఓకే
ఎందుకంటే స్వయంకృతాపరాధంగా భావించాలి.
ఓకే
ఎందుకంటే తాడేపల్లి ప్యాలెస్కే పరిమితం అయిపోయాడు ముఖ్యమంత్రి. ఎవరు మంత్రులకి ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ లేదనేది ప్రజల్లో ప్రబలంగా వెళ్ళిపోయింది.
ఓకే.
చివరికి ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఉద్యోగులు సిపిఎస్ రద్దు కావచ్చు, ఇలాంటి మున్సిపల్ సిబ్బంది కావచ్చు, వాళ్ళందరూ కూడా స్ట్రైకులు చేసే పరిస్థితి.
ఈ మున్సిపల్ సిబ్బంది కావచ్చు.
ఇప్పుడు అన్నీ ఉండి బటన్లు నొక్కితే 151 సీట్లు మీకు ఇచ్చారు పరిపాలన అందిస్తారని, ఎందుకు స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయారని ప్రజలు అడుగుతున్నారు.
అవును.
22 మంది ఎంపీలు ఇచ్చారు, ఎందుకు తేలేకపోయారు? గోదావరి పరిసర ప్రాంతాలే కాకుండా ముఖ్యంగా సీ కోస్ట్ ఎక్కువగా ఉన్నది, పరిశ్రమలు తేలేదు, మద్యం ఏర్లైపోతుంది, ఉపాధ్యాయులు ఎవరు కూడా హ్యాపీగా లేరు కదా, జీతాలు కూడా లేటుగా వచ్చే పరిస్థితి.
ఓకే.
ఇవన్నీ పరిస్థితులు ఇచ్చా
కానీ ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని వర్గాలు వైసీపీతోనే ఉన్నాయి. మనం ఎంతో మంచి సంక్షేమం చేస్తాం. గత ప్రభుత్వాలు అసలు ఎవ్వరూ కూడా ఇంత మంచి కార్యక్రమాలు చేయలేదు, అందరూ మాతోనే ఉన్నారంటున్నారు కదా.
అది భ్రమగానే మిగిలిపోయింది. ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఇంప్లిమెంట్ చేయలేదని వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. బీసీ వర్గాల కేవలం కార్పొరేషన్లు 56 కార్పొరేషన్లు ఇచ్చి చివరికి కుర్చీలు కూడా లేని పరిస్థితుల్లో వాళ్ళ పదవీ కాలం పోయింది, కానీ వాళ్ళకేం బెనిఫిట్ పోలా. ఇక్కడ ఏంటంటే ఎవరిని రాజకీయాల్లో ఎలక్షన్లో ఉపయోగించుకున్నారు తప్పితే వాళ్ళు ఎవరు కూడా సాటిస్ఫై లేరు. ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడ మంత్రులు స్థానచలనం చేస్తున్నారు, మంత్రులు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ మారుస్తున్నారు, ఎంపీలని ఎమ్మెల్యేల ప్లేస్లో పెడుతున్నారు, ఎమ్మెల్యేలు ఆ స్థానం మీకు లేవు అంటున్నారు. తాడేపల్లి ప్యాలెస్కి దండం పెట్టి వెళ్తున్నారు కాపు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు, మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ ఉన్నారు.
మొత్తం 70 స్థానాల్లో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి సార్.
మార్పులు ఇప్పుడు వరకు 51 స్థానాలు ఇచ్చారు సార్. 11, 27, 21, అంత మొత్తం ఎంత?
అంతే,
మొత్తం 51 స్థానాలు ఇప్పుడు వరకు ప్రకటించారు నిన్నటి వరకు. కేశినేని నాని ఏ పార్టీ నిన్నటిదాకా ఎవరిని తిట్టాడండి?
జగన్మోహన్ రెడ్డి గారిని.
నైట్ నైట్ వచ్చాడు, టికెట్ ఇచ్చారు ఎంపీ. ఏది what is ఇది ఆ పాలిటిక్స్ అంటే? ఇప్పుడు వారసత్వాన్ని అని చెప్పి చాలా చెప్తా ఉంటారు కదా, కొత్త యువతరంకి ఇస్తున్నామని చెప్పి.
ఓకే.
ఎవరు వారసులు? చెవిరెడ్డి వారసులకు టికెట్ ఇచ్చారు. కారుమూరి పేరు నాని కిట్టుకి మచిలీపట్నం ఇస్తారు.
పేర్ని నాని వారసుడికి ఇచ్చారు.
లేకపోతే ఏలూరు వచ్చేతల్లి కారుమూరు వాళ్ళ కొడుక్కి ఏలూరు నాగేశ్వరరావు కొడుక్కి ఎంపీ సీట్లు ఇస్తారు.
కారుమూరి నాగేశ్వరరావు.
ఇది వారసుల వారసు రాజకీయాల? ఎప్పుడు కొత్త వాళ్ళు అవసరం లేదా? అంటే మీరు పోతే మీరు, నేను పోతే నేను అన్నట్టు నా ఇష్టం వచ్చినట్టు అంటే పరిపాలన కాదు కదా. ఇక్కడ అభద్రతాభావంతో వైసీపీ ప్రతిరోజు కూడా ఎమ్మెల్యేలు మార్చడం కావచ్చు, ఎంపీలు మార్చడం కావచ్చు, వాళ్ళ వ్యూహాలు ఏంటనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఇంతమంది గతంలో ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా వైసీపీ చేస్తుంది.
అంటే కేవలం ఎమ్మెల్యేల మీదే ఉందా వ్యతిరేకత? ప్రభుత్వం మీద లేదా? జగన్మోహన్ రెడ్డి గారి మీద లేదా?
అసలు మొత్తం కంప్లీట్గా ఉందే అధినేత మీద. అధినేత ప్రజలకు అందుబాటులో లేరు. ప్రజలతో పాటు ముఖ్యంగా ఎంపీలకి మంత్రులకి అపాయింట్మెంట్ లేదనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం చూస్తాం సార్. ప్రగతి భవన్కే పరిమితమైన కేసీఆర్ గారిని ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారు?
ప్రగతి భవన్ కూడా ఖాళీ చేశారు.
చూసాం.
ఇప్పుడు ప్యాలెస్కే పరిమితమై ఎవరితో మాట్లాడాలన్నా సజ్జల గారి దగ్గరికి వెళ్ళాలంటే, సకల శాఖ మంత్రి సజ్జల దగ్గరికి వెళ్ళాలంటే ఆయన నుంచి ఆయన దగ్గరికి పోయేతలకి ఏ విషయాలు ఉంటాయి ఇక్కడ? ఒకవైపు పవర్ సెంటర్ సజ్జల, ఇంకోవైపు విజయసాయిరెడ్డి, ఇంకోవైపు వైవి సుబ్బారెడ్డి, ఈ ముగ్గురు తప్పితే ఇంకా ఏమి లేదా అంటే ఇంకా
ఓకే. మరి ఇన్ని తెలిసి నాన్నగారు ఎందుకు జాయిన్ అయ్యారు మరి?
అదే కదా. మరి ఆయనకి పాపం అక్కడ లేదు సీటు, మరి ఎక్కడో చోట ఏ పార్టీలోకి వెళ్ళాలి, ఆల్టర్నేట్ లేదు. వైసీపీకి వెళ్ళాడు, వైసీపీలో సీటు తెచ్చుకున్నాడు ఇప్పుడు ఏలూరు.
ఓకే.
అంటే ఎప్పుడు ఎవరు నైట్ నైట్గా రాజకీయాలు మారుతున్నాయి.
ఇప్పుడు ఇంతకుముందు ముద్రగడ గారు టీడీపీతో అంత సఖ్యత లేదు కాబట్టి జనసేనకు వస్తున్నారని చెప్పి ఒక చర్చ నడుస్తుంది. అలాంటప్పుడు ఇప్పుడు టీడీపీతో సఖ్యత లేనప్పుడు జనసేనకు ఆయన కూడా రావచ్చు కదా నాన్నగారు.
ఎవరు? నాని ఒకప్పుడు ప్రజారాజ్యంలో ఆయనకి భిక్ష పెట్టారు, అదే ప్రజారాజ్యాన్ని తిట్టెళ్ళాడు. నానికి ఇప్పుడు ఏమవుతుంది, రేపు పరిస్థితి వైసీపీలో ఏమవుతుంది చూడండి 4 రోజుల్లో.
ఓకే.
ఎవరైతే ఇప్పుడు ఏదో లోకేష్తో విభేదించో టీడీపీతో విభేదించో వెళ్ళానని చెప్పేసి ఈయన అంటున్నాడు, ఆ పార్టీ నుంచి వాళ్ళు తిడతా ఉన్నారు. రేపు ఆయన రేపు వేలూరు, రేపు విజయవాడ నుంచి గెలుస్తాడో లేదో మన కాలం నిర్ణయిస్తుంది.
ఓకే.
అంతేగాని ఎప్పుడు సిద్ధాంతాలకు లోబడి ఉన్నప్పుడు పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా వెళ్ళాలి.
సార్, ఇప్పుడు బయటకు వచ్చే వాళ్ళందరూ కూడా టీడీపీ జనసేనలోకి ఎక్కువగా చూస్తున్నారు. కొంతమంది రాజశేఖర రెడ్డి గారితో అనుబంధం ఉంటే షర్మిల గారు కాంగ్రెస్లో చేరారు కాబట్టి అటువైపు వెళ్తున్నారు. కానీ ఎక్కువ శాతం మంది ఇటువైపు వస్తున్నారు టీడీపీ జనసేనకి. ఇట్లా వస్తే ఇప్పుడు ఈ కూటమికి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
అవును,
వచ్చిన వాళ్ళందరినీ తీసుకుంటే, గతంలో తిట్టిన వాళ్ళందరినీ మళ్ళీ తీసుకుంటే వేరే సంకేతం వెళ్తుంది కదా.
ఏం ఇప్పుడు తిట్టిన వాళ్ళందరికీ సీట్లు లేవు వైసీపీలో, మీకు తెలుసో లేదో. తిట్టిన వాళ్ళు ఎవరు కూడా గెలిచే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇది ఎవరు వ్యక్తిగత హననం సహించరు. ఒకసారి రెండుసార్లు చూస్తారు, పదాలు తిట్లేనా వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు లేకపోతే దత్తపుత్రులు ఇవన్నీ అంటే ప్రజలు స్వీకరించరు కదండి. నువ్వు పరిపాలన బాగుందా లేదా చూస్తారు, ప్రజలకు స్వచ్ఛమైన పాలన అందిస్తున్నావా, ప్రభుత్వ పథకాలు ముందుకు తీసుకెళ్తున్నావా చూస్తారు.
ఓకే. ఓకే.
పద్దాలు తిడితే ప్రజలు స్వీకరించరు కదా. మీరన్నట్టు ఇక్కడ ఏంటంటే కూటమికి ఇప్పుడు వైసీపీ పార్టీ నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరి వైపు వెళ్తున్నారంటే చంద్రబాబు నాయుడు కండవా కప్పుకోవటం ఇష్టం లేకపోతే ఎక్కడికి వెళ్తారు? జనసేనకి వెళ్తారు.
ఓకే.
జనసేన కూడా కాదనుకుంటే షర్మిల గారి పార్టీకి వెళ్తారు. ఇక్కడ ఏంటంటే వైసీపీ పార్టీ ఎక్కడి నుంచి పుట్టింది? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిందే. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్నే తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ఇప్పుడు షర్మిల గారు రావడం వల్ల ఎవరు వస్తాయి? వాళ్ళ అన్న జగనన్న వదిలిన బాణం, ఆ బాణం అటువైపు వెళ్తుంది, ఆ ఓట్లు ఇటు కాంగ్రెస్కి మెర్జ్ అవుతాయి. ఎవరిలా టోటల్గా ఏ విధంగా చూసుకున్నా సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టుగా పాపం సింహం సింగిల్ అయిపోయింది. ఎవరు చేయట్లే, అందరు కలిసి వ్యూహాత్మకంగా ఉన్నారు. ప్రతిపక్షాలన్నీ ఏకమవుతున్నాయి. చివరికి తన కుటుంబంలోనే షర్మిల గారు కూడా ఆపోజిట్గా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు అవుతుందంటే ఈ పరిణామాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి కష్టకాలంగా కనపడుతుంది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తన ఓటు బ్యాంక్ ఏంటో తనకు బాగా తెలుసు, ఎక్కడ మనం గెలవబోతున్నామో బాగా తెలుసు. కాబట్టి ఈ మార్పులు చేర్పులన్నీ కూడా దాంట్లో భాగమే. ఒక వ్యూహాత్మకంగా ఆయన ముందుకెళ్తున్నారు. కనీసం ఓడిపోతుంది ఓడిపోతుంది అనేది కొన్ని సర్వేలు చెప్తున్నప్పుడు కూడా కనీసం 100 స్థానాలు టార్గెట్గా ఆయన ముందుకెళ్తున్నట్టుగా కొంతమంది విశ్లేషిస్తున్నారు.
తప్పులేదు సార్, తప్పులేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు.
గెలవడం కోసమే మార్పులు చేర్పులు అంటున్నారు.
ఎందుకంటే అతని వ్యూహాల్లో దిట్ట. 16 నెలలు జైల్లో ఉన్నా కానీ ప్రజల్లో ఉన్నాడు. ప్రజలకి ఏ విధంగా పరిపాలన అందిస్తారని ప్రజలకి చెప్పి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ దిశగా ముందుకెళ్తున్నాడు. కానీ ఆ వెళ్ళే క్రమంలో చాలా తప్పులు జరిగినాయి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత అనేది ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఓటు చిల్లకుండా రాజకీయం చేద్దామని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే.
ఈలోపు షర్మిల గారు పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అవుతుంది. ఇవన్నీ కూడా ఒకదానేమంటే ఒకటి పవన్ ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంగా వస్తుంది. ఇప్పుడు 100 100 why not 175 అన్నట్టు ఇప్పుడు 100 మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. 100 ఎంత తగ్గుద్దో తెలియట్లా. ఇప్పుడు అంటే జనం ఏంటంటే ప్రజలు చూసుకుంటారు, ఓటర్లు చాలా తెలియగలరు. ఇప్పుడు అన్నీ కూడా బటన్ నొక్కాం, పథకాలు ఇచ్చామంటే జగన్మోహన్ రెడ్డి గారు సొంత జేబులో ఏమైనా ఇస్తున్నాడు అని ప్రజలు అడుగుతున్నారు.
ఓకే, అంటే ఏ ప్రభుత్వం ఇచ్చినా అంతే కదా.
ప్రభుత్వం ఇచ్చింది కదా 2.5 లక్షల కోట్ల అప్పుతో ఉన్న ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు దిగేటప్పుడు 2.5 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళాడు. ఇప్పుడు ఈయన ఇంకో 8 లక్షల కోట్లు చేశాడు. మొత్తం 10.5 లక్షల కోట్ల అప్పుతో ఆంధ్రప్రదేశ్ ఉంది.
ఓకే.
ప్రతి హెడ్ నీ మీద నా మీద 2 లక్షలు అప్పు ఉంది. ఎవరు తెచ్చాలి? ప్రజల పన్నుల ద్వారా తెచ్చాలి. అంతే జగన్మోహన్ రెడ్డి గారి సొంత వ్యాపార సంస్థల నుంచి తీయడు. అది ప్రజలు కూడా అంటున్నారు, మనం అంటాం కాదు, ప్రజల్లో ఉంటారు.
ఓకే
ఎప్పుడు లేని వ్యతిరేకత. ఎందుకంటే సిపిఎస్ ఉద్యోగుల విషయంలో కావచ్చు, వాలంటీర్ విషయంలో కావచ్చు, చివరి రోడ్ల విషయంలో కావచ్చు, రాజధాని విషయంలో కావచ్చు, పోలవరం విషయంలో కావచ్చు, స్పెషల్ స్టేటస్ విషయంలో కావచ్చు, విశాఖ స్టీల్ విషయంలో కావచ్చు,
ఓకే. సరే, ఇంత వ్యతిరేకత ఉందంటున్నారు కదా, చందు గారి విశ్లేషణ ఏంటి? ఎన్ని స్థానాలు వస్తాయని వైసీపీకి?
డెఫినెట్గా అధికారం కోల్పోయే అవకాశం మాత్రం స్పష్టంగా కనపడుతుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఓకే.
ఇప్పుడు టీడీపీ జనసేన
మరి 50 వస్తాయా, 40 వస్తాయా మీ అంచనా?
మీకు 40 వేస్తే చాలా గొప్ప వైసీపీ రాబోయే రోజుల్లో. కొత్త సంవత్సరంలో మీ ఛానల్లో చెప్తున్నా, మళ్ళీ మనం మాట్లాడుకుంటాం. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఇలా కంటిన్యూ అవుతూ ఉంటే డెఫినెట్గా వాళ్ళు బీజేపీ కూడా రేపు కలవబోతుంది.
టీడీపీ జనసేన 120 నుంచి 30?
అది ఎలక్షన్స్ ఏది రేపు పండగ ముందా బీజేపీ డెఫినెట్గా కలుస్తుంది.
అదే రేపు రేపు మాపు అంటున్నారు, ఏదో ఆలోచిస్తున్నట్టుంది బీజేపీ.
లేదు, బీజేపీ డెఫినెట్గా కలుస్తుంది. ఈ మూడు పార్టీలు ముందుకెళ్తే ఈ వెళ్ళే క్రమంలో డెఫినెట్గా ఆ పార్టీ కూటమి అవకాశం ఉంది.
ఓకే, యా యా చూద్దాం సార్, మరికొన్ని లిస్టులు వచ్చాక మరి ఎంతమంది రాజీనామాలు చేస్తారు వైసీపీ నుంచి, ఎటు వెళ్తారు ఏంటనేది నెక్స్ట్ రాజకీయం చూద్దాం. Thank you very much Chandu గారు.
Thank you.